METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. శంకరపట్నం మండలం తాడికల్, వంకాయగూడ గ్రామాలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల అమలుకై ఆయా గ్రామ ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారు. కావున గ్రామాలలోని అర్హులైన లబ్ధిదారులు ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు పొందవలసిందిగా సూచించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో
ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఈరోజు తాడికల్ గ్రామానికి సంబంధించిన ప్రజాపాలన దరఖాస్తు స్వీకరించబడుతుంది. ఇటు ప్రోగ్రాము శంకరపట్నం మండలంలోని శంకరపట్నం మండలంలోని తాడికల్ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమం దరఖాస్తులు స్వీకరించబడుతుంది. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇందులో భాగంగా ఈరోజు తొమ్మిది వందల ఇరవైకి పైగా దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ఇంకా ఎవరైనా దరఖాస్తులు చేయని వారు ఈరోజు కానీ రేపు సాయంత్రం వరకు కూడా ఈ దరఖాస్తులు స్వీకరించబడుతుంది పంచాయత్ సెక్రటరీ ద్వారా. ఈ రోజు నుండి ఈ రోజు వరకు గ్రా మన శంకరపట్నం మండలంలో ఇదే లాస్ట్ అయినను కూడా రేపు కూడా పంచాయతీ కార్యదర్శులు గ్రామ పంచాయతీలలో ఇటు దరఖాస్తులు స్వీకరించి ఆ దరఖాస్తులు మా మండల పరిషత్ కార్యాలయానికి అందజేస్తారు. Thank you.